ఆ రోజు నుండి నేను ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తున్నాను మన నగరంలో రావుడీషీటర్ జైలు బయట తిరగడానికి లేదు రెండే మార్గాలు ఉన్నాయి ఒకటి రావుడీషీటర్స్ అందరూ జైలు లోపల ఉండాలి లేకపోతే జిల్లా బయట ఉండాలి లేకపోతే వాళ్ళు ఇష్టం ఉంటే పాడిపోవచ్చు కూడా కానీ బహిరంగంగా తిరగడానికి వీలలేదు అందుకే రావుడీషీటర్స్ అందరి మీద ప్రివెంటీవ్ డిటెన్షన్ ప్రపోజల్ పెట్టి లోపలికి పంపిస్తున్నాం వాళ్ళు ఏదైనా అఫెన్స్ చేస్తే అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం రావుడీస్ అందరూ ఈ జిల్లా వదిలేసి పాడిపోవాలి జిల్లాలో మాత్రం ఉండడానికి వీల్లేదు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా పాల్గొంటున్నా పరిస్థితులు అయితే మాకు కనిపిస్తున్నాయి వాళ్ళ దగ్గర ఎటువంటి సీరియల్ గా తీసుకునే అవకాశం ఉంది రావుడి ఎవరైనా చిన్న తప్పు చేసినా మేము కేసు కట్టి అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం డిజర్వింగ్ క్యాండిడేట్స్ మీద జిల్లా బహిష్కరణ ప్రపో ఇది కూడా ఆర్డర్ కూడా పాస్ చేస్తాం సార్ కొంతమంది వెనక బయటికి రాకుండా వెనక మీద నడిపిస్తారు కొత్త వాళ్ళతో వాళ్ళకి వాళ్ళకి కూడా ఏ విధంగా మెసేజ్ ఇస్తారు ఇప్పుడు ముందుకు రాకుండా వెనక నుండి నడిపించినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది మేము వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి డావుడీస్ ఎటువంటి క్రిమినల్ కాన్స్పిరసీ చేస్తే వెనక నుండి నడిపిస్తే వెనక నుండి నడిపిస్తూ ఏదైనా అఫెన్స్ కమిట్ చేస్తే మా ఫోన్ నెంబర్ పర్సనల్ ఫోన్ నెంబర్ మీ అందరి దగ్గర ఉంది సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ పగలు కానీ రాత్రి కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడైనా ఈ నంబర్కి కాల్ చేసి వాట్సాప్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి నాకు తెలియజేయండి మేము దర్యాప్తు చేసి ప్రతి రావుడీ షీటార్ మీద కఠినమైన చర్చ చర్య తీసుకుంటాం